హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. తమిళలో చూసే ఉంటారు కదా అండి, ఏ ఛానల్కి, నా ఫస్ట్ ఛానలా సెకండ్ ఛానలా, నేను 2 ఛానల్స్ రన్ చేస్తున్నానా, 1 ఛానల్ రన్ చేస్తున్నానా, అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అని తెలుసుకుందామండి.
GOOGLE AdSense PIN అండి.
ఇప్పుడు ఇది నా సెకండ్ ఛానల్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది నా ఫస్ట్ ఛానల్ సక్సెస్ అయిన తర్వాత నేను నా సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ సక్సెస్ వెనుక చాలా కష్టం ఉందండి. ముందుగా నేను శారీ బిజినెస్ చేద్దాం అనుకున్నానండి. ఇంత ముందుకు నేను జాబ్ చేసేదాన్ని. పాప పుట్టిన తర్వాత ఇంకా జాబ్కి వెళ్ళాలనుకోలేదు నేను. శారీస్ బిజినెస్ చేద్దాము అనుకున్నానండి. మా చిన్నప్పటి నుంచి మా నాన్న శారీస్ బిజినెస్ చేస్తాడండి. సో మాకు శారీస్ తేవడం తెలుసు, కానీ ఎలా ఆన్లైన్లో సేల్ చేయాలి ఏంటనేది నాకు నిజంగానే ఏమీ తెలియదండి. ZERO KNOWLEDGE. అమెజాన్లో ఎలా సేల్ చేద్దాం అనే దాని గురించి నేను స్టార్ట్ చేశానండి. గూగుల్లో, యూట్యూబ్లో సెర్చ్ చేయడం. ఆ సెర్చింగ్లోనే నాకు ఛానల్లో ఒక వీడియో కనిపించిందండి. కనిపించకుండా కూడా వీడియో చేయొచ్చు అని అందులో చెప్పారండి. వాళ్ళ పేర్లు నాకు అంతగా గుర్తులేదండి. ఒక వీడియో మాత్రం చూసాను, రాజు అనుకుంటా అతని పేరు, ఏదో నాకు అంత గుర్తులేదు. యూట్యూబ్ ఛానల్లో మనం కనిపించకుండా కూడా వీడియోస్ చేయొచ్చు అన్నారు కదా, ఎలాగా అనేది తెలుసుకుందాం అని చెప్పేసి మళ్ళీ దాని గురించి కూడా సెర్చ్ చేయడం మొదలుపెట్టానండి. ఇంకా ఏంటంటే ఒక ఫస్ట్ నేనేమనుకున్నానంటే సాంగ్స్ పెడదాం అనుకున్నానండి. ఒక వీడియోలో చెప్పారు ఇలాగ ప్రీమియం నుంచి సాంగ్స్ తీసుకొని, లేకపోతే యూట్యూబ్ ఛానల్లో లైబ్రరీలో ఫ్రీ సాంగ్స్ ఉంటాయి కదా, అలాగా పెడదాం అనుకున్నాను. కానీ ప్రీమియం నుంచి తీసుకుంటే పర్ మంత్ 100 రూపీస్ అని అనుకుంటా అండి. అలా తీసుకోవాలి పెట్టాలి అని అనుకున్నాను. కానీ ఒక సాంగ్కే 100 రూపీస్ అంటే ఒక 10 సాంగ్ తీసుకుంటే 1000 రూపీస్ అవుతుంది మంత్లీ. అవే సాంగ్స్ ఎప్పుడు చూడరు కదా, ఎప్పుడు వినరు కదా, సో మళ్ళీ అది కష్టమైపోతుంది అని చెప్పేసి ఇంకా ఆ థాట్ని తీసేసిన అండి. సరే ఇంకొకటి ఏమైనా చూద్దాం అని చెప్పేసి మళ్ళీ సెర్చ్ చేస్తూనే ఉన్నానండి. చూసారా ఎంత స్టోరీ ఉందో. అలా ఓకే ఛానల్ స్టార్ట్ చేసి ఒక 2-3 వీడియోస్ పెడితే అయిపోతుంది అలా కాదండి. చాలా పేషెన్స్ ఉండాలి, తెలుసుకోవాలి. మనం ఏమి తెలుసుకోకుండా పెట్టేసాం అనుకోండి, ఇలాగా ఏమి తెలుసుకోకుండా ఛానల్ స్టార్ట్ చేసాం అనుకోండి, స్ట్రైక్స్ రావచ్చు, మళ్ళీ కాపీ రైట్స్ రావచ్చు. అలా వస్తే మనమే కదండి బాధపడేది. ఇంత కష్టపడి చేశాను, అయ్యో ఇలా అయిపోయింది అని అప్పుడు బాధపడేదానికన్నా ఫస్టే మనం తెలుసుకోవడం బెటర్ కదా. ఇలా క్లైమ్స్ వస్తాయి, స్ట్రైక్స్ వస్తాయి కూడా నాకు తెలియదండి అప్పుడు. కానీ నేను తెలుసుకోవాలి అని నాకు ఏదైనా విషయం తెలుసుకోవాలి, నేను స్టార్ట్ చేయాలి, ఎలాగైనా కనిపించకుండా కూడా చేయొచ్చు అన్నారు కదా, అదే ప్రాసెస్ లో అదే థాట్లో 24 అవర్స్ అదే ఆలోచన ఉండి నాకు. సో దాని గురించి నేను స్టార్ట్ చేశాను. చేస్తే నా ఫస్ట్ ఛానల్లో ఎలాంటి కంటెంట్ పెట్టాను అనేది ఇప్పుడు మీకు చెప్తాను. డివోషనల్ వీడియోస్ అండి, ఓన్లీ దేవుడి గురించే ఉంటాయి అందులో. డివోషనల్ వీడియోస్ పెట్టి నేను సక్సెస్ అయ్యానండి. అసలు ఈ సక్సెస్ వెనుక ఇంత స్టోరీ ఉందండి. అలాగా స్టార్ట్ చేశాను. కనిపించకుండా ఓన్లీ టెక్స్ట్ అండి, టెక్స్ట్ టైప్ చేసి పెట్టాను నేను. అందులో సక్సెస్ అయ్యాను. ఒక 7 మంత్స్ లోనే సక్సెస్ అయ్యానండి నేను. నాకేం తెలియదు కదా, ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది ఏమి తెలియదు. యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేద్దామని చెప్పేసి ఒక క్రియేటర్స్ ఉంటారు కదండి, వాళ్ళ వీడియోస్ చూశాను. చూడగానే నాకు ఒక మరాఠీ సినిమా అట్లా కనిపించిందండి. అసలు ఏమీ తెలియదు నాకు. అమ్మో ఇన్ని ఆప్షన్స్ ఉంటాయా, ఇలా అప్లోడ్ చేయాలా వీడియో నేను, అమ్మో ఇలా ఉంటుందా, ఇవన్నీ నాకు ఆప్షన్స్ తెలుస్తాయా, నేను చేయగలుగుతానా, ఇంత కంటెంట్ రాయాలా, అమ్మో అనిపించిందండి. కానీ చేయాలనుకున్నావు కదా, నాకు నేనే మోటివేషన్ అనమాట. ఫస్ట్ థింగ్ మనకి మనకు నమ్మకం ఉండాలి. ఫస్ట్ మనం మనం కంపల్సరీ మోటివేట్ చేసుకోవాలండి, లేకపోతే ఏ పని కాదు. సో నేను అనుకుంటున్న విధానాన్ని చెప్తున్నాను. సో ఏం కాదు స్వప్న, నువ్వు చేయగలుగుతావు, ఏముంది స్టెప్ బై స్టెప్ నేర్చుకొని చేద్దాము. కానీ ఇప్పుడు నీకు అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనే లేకుండే, స్టార్ట్ చేద్దాం అనుకున్నావు కదా, చేద్దాం, ఏం కాదు, కనిపించవు కదా అందులో, కనిపించకుండానే కదా చేసేది, ఏం కాదు అని చెప్పేసి అలాగే మళ్ళీ స్టార్ట్ చేశాను. చేసి ఇంకా చేసి మొత్తానికి క్రియేట్ చేసేసాను ఛానల్. ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఎలా కంటెంట్ పెట్టాలి, మళ్ళీ టైప్ రాయాలంటే తెలుగులో రాయాలి, టెక్స్ట్ తెలుగులో రాయాలి, టెక్స్ట్ తెలుగులో రాయాలంటే మనం కీబోర్డ్ మీద రాస్తూ ఉంటే ఎంతసేపు అవుతుంది, అంత టెక్స్ట్ రాయాలంటే చాలా టైం పడుతుంది కదా, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది మళ్ళీ దాని గురించి కూడా తెలుసుకున్నాను. మైక్ ఉంటుంది ఇలాగా ఇలా అని చెప్పి, మనకేం తెలియదు అని చెప్పాను కదండి. సో అది చెప్తున్నా నేను. సరే ఓకే, మైక్ ఉంటుంది, ఇలా కనెక్ట్ చేయాలి, ఇలా మాట్లాడాలి ఇదని. తర్వాత ఇంకొక స్టెప్ టెక్స్ట్ పేజీలు పేజీలు ఉంటుందండి కొన్ని కొన్ని. సో అన్ని పేజీలు పేజీలు ఎలా నేను టైప్ చేస్తా నేను అని అనుకున్నాను. సో వాయిస్ రికార్డర్ చేస్తే టెక్స్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇలాగ టెక్స్ట్ చేసేసేయాలి అనుకున్నా. అలా అలా ఒక్క స్టెప్ కాదండి. డివోషనల్ వీడియోస్కి కూడా చాలా కష్టపడ్డా నేను, చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇలాగ స్టెప్ బై స్టెప్ చేసుకున్నాను. ఇంకొకటి మా లెటర్స్ ఎలాగా మూవ్ అవ్వాలి పైకి, టెక్స్ట్ పెట్టేస్తే సరిపోదు కదా అండి, కొంచెం అట్రాక్టివ్గా ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి పైకి స్క్రోల్ అవుతూ ఉండాలి టెక్స్ట్ ఎలాగా, అది నేర్చుకున్నాను. ఇలాగ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకొని ఇప్పుడు సక్సెస్ అయిందండి.
GOOGLE AdSense PIN వచ్చిందండి.
ఆ తర్వాత సక్సెస్ అయిన తర్వాత నా మీద నాకు ఎక్కువ నమ్మకం వచ్చిన తర్వాత సెకండ్ ఛానల్ని స్టార్ట్ చేశానండి. సెకండ్ డే నుంచి వీడియో స్టార్ట్ అంటే అంతకుముందుకే నేను డివోషనల్ వీడియో పెట్టాలి అని ఇంకా అన్ని సెర్చ్ చేశాను అన్నాను కదా అండి. అప్పటిలోపే నేను ఒక 2-3 వీడియోస్ క్రియేట్ చేసి పెట్టుకున్నాను. ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలో తెలుసుకున్నాను అన్నాను కదా, వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా ఛానల్ స్టార్ట్ చేసిందంటే కంటిన్యూగా ఒక 1 వీక్ ఆల్టర్నేట్స్గా వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాను. మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారండి నాకు. మేబీ దేవుడి వీడియోస్ ఏమో అందుకని రోజుకొక ఇద్దరు ముగ్గురు అలాగా వచ్చిన ఉన్నారండి నాకు సబ్స్క్రైబర్స్. అప్పుడు ఇంకా నాకు చాలా ఇంకా నమ్మకం వచ్చింది, ఓకే స్వప్న నువ్వు చేయగలవు, ఓకే ఏం కాదు అని మళ్ళీ అలా <laughs> నాకు నేను మోటివేట్ చేసుకుంటూ మళ్ళీ ముందుకెళ్ళాను. 20-30 వీడియోస్ పెట్టిన తర్వాత అమ్మో నాకు కష్టమవుతుందేమో ఇవన్నీ ఇట్లా కొత్త విషయాలు నేర్చుకొని మళ్ళీ నేను కొత్త విషయాలు తెలుసుకొని, దేవుడివి కదా అండి అలా పెట్టలేను. సో నాకు అన్ని విషయాలు తెలుసుకొని పర్ఫెక్ట్గా పెట్టాలి, ఏదైనా కానీ ఏదో పెట్టేశామా అని పెట్టవద్దు, అందరికీ నచ్చేటట్టు పెట్టాలి. మనకు ఫస్ట్ నచ్చితే వేరే వాళ్ళకి కూడా నచ్చుతుందని నాకు చిన్న హోప్ అండి. మళ్ళీ ఈ కంటెంట్ కరెక్టేనా కాదా అని మళ్ళీ దాన్ని రీచెక్ చేసుకొని మళ్ళీ పోస్ట్ చేయాలండి.
చాలా చాలా కష్టం ఉంటది. ఏదో పెట్టేసామా అయిపోయిందా ఇంతే కదా అని అనుకుంటారు అందరూ. తొందరగా సక్సెస్ అవ్వని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. నేను చూస్తుంటాను కదా వీడియోస్ వేరే వాళ్ళవి, 2 ఇయర్స్ అయింది, 3 ఇయర్స్ అయింది అని అలా హోప్ పోగొట్టుకోకుండా వాళ్ళు అంత పేషెన్సీతో చేస్తున్నారంటే చాలా గ్రేట్ అండి అసలు. ఇంకొకటి ఏంటంటే నాకు మైండ్కి ఏదో ఒక ఆలోచన ఉండాలండి ఫస్ట్ థింగ్, లేకపోతే అది ఏదోలాగా ఉంటది నాకు. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఒక మన వీడియో పెట్టాము, అది కొంచెం రన్ అవుతుంది, వ్యూస్ వస్తున్నాయి, లేకపోతే ఒక 1 or 2 3 members subscribers వస్తున్నారంటే ఎంత హ్యాపీ ఉంటదండి దాని గురించి తెలుసా. అది చేసే వాళ్ళకి, కష్టపడే వాళ్ళకి, అలా వస్తే అలా ఫీల్ అయ్యే వాళ్ళకి మాత్రమే నా వర్డ్స్ అర్థమవుతాయని అనుకుంటున్నాను నేను. అవునండి, ఆనందానికి అవధులు ఉండవు అంటారు కదా, అవునండి. ఎంత హ్యాపీ ఉంటాయంటే అంత హ్యాపీ ఉంటది. ఇంకా నేను వీడియోస్ పెడుతున్నాను, సబ్స్క్రైబర్స్ మెల్లి మెల్లిగా వస్తున్నారు లాంగ్ వీడియోస్కి. సో మళ్ళీ నేను సర్చింగ్ చేస్తూనే ఉంటాను, వీడియోస్ పెడుతూనే ఉన్నాను. మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మళ్ళీ నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటంటే షార్ట్స్ పెట్టాలి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు రోజుకొక 3 నుంచి 5 వరకు పెట్టొచ్చు. షార్ట్స్ పెడితే సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, వస్తారు అని విన్నానండి. సో అలాగని చెప్పేసి మళ్ళీ రోజుకొక 3, 4 వీలైనప్పుడు 5, 6 అట్లాగా షార్ట్స్ చేసి పెట్టానండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా వ్యూస్ వస్తాయని నాకు అసలు ఏమీ తెలియదండి. సో షార్ట్స్ పెట్టాను. ఆ రోజు ఒక 10 డేస్ తర్వాత నాకు రీచ్ వచ్చిందండి. మార్నింగ్ లేవగానే నా ఛానల్ ఓపెన్ చేసి చూసానండి ఫోన్లో. చూస్తే సడన్గా నాకు అర్థం కాలేదండి, షార్ట్స్కి 2.3K views అని వచ్చింది. ఇక నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏంటిది ఏంటిది అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఓకే ఇదేంటి వెల్డన్ అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది కదా, అది చూడగానే ఏంటి నేను ఎన్నిసార్లు వస్తున్నందుకు ఇలా వచ్చిందేమో అని చెప్పేసి వెంటనే క్లోజ్ చేసేసాను నేను ఛానల్ని. మళ్ళీ ఒక నిమిషం నాకు అర్థం కాలేదు వెంటనే అలాగా చూడగానే. సరే మళ్ళీ ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూసుకుందాం అని చెప్పేసి నేను మేబీ ఈ వైటీ స్టూడియో ఊరికే ఓపెన్ చేసి క్లోజ్ చేస్తున్నాను కదా, అందుకనే ఇలా ఇచ్చాడేమో, well done your channel is going good అని ఇచ్చాడేమో అయ్యో అని అనుకొని మళ్ళీ క్లోజ్ చేశాను కదా, ఓకే అని మళ్ళీ ఓపెన్ చేశాను. చేయగానే ఇది చాలా మందికి మేబీ కనెక్ట్ అవుతుండొచ్చు. మళ్ళీ ఓపెన్ చేసి చూసాను. చూస్తే ఓకే మళ్ళీ నాకు అర్థమై మళ్ళీ నేను రియలైజ్ అయ్యాను అనమాట. ఓకే 2K 1K 500 అట్లా వస్తే మేబీ ఇలా వస్తుందేమో అని చెప్పేసి మళ్ళీ నాకు అర్థమైంది. ఇంకా అలాగే షార్ట్స్ కంటిన్యూ చేస్తున్నానండి నేను. మానిటైజేషన్ అయ్యేంత వరకు 4000 అవర్స్ అయ్యేంత వరకు నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నానండి. షార్ట్స్ వీడియోస్ పెడుతున్నాను, ఆల్టర్నేట్స్ కుదిరితే డైలీ, లేకపోతే ఆల్టర్నేట్స్ పిల్లలకి ఎప్పుడైనా బాగాలేకపోతే 1 వీక్ 2 వీక్స్ కూడా పెట్టని రోజులు కూడా ఉన్నాయి. నేను షార్ట్స్ మాత్రం అస్సలు పెట్టకుండా ఉండలేదండి. రోజు 3 కానీ 4 కానీ 5 కానీ క్రియేట్ చేసి పెడుతూనే ఉన్నాను, వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతూనే ఉన్నాను. ఒకసారి ఏమైంది పెట్టగా, ఒకసారి కాదండి చాలా సార్లు అట్లానే షార్ట్ పెట్టగానే ఫోన్ అక్కడ పెట్టి మళ్ళీ 1 మినిట్లోనే మళ్ళీ నేను చూస్తే 2.3K 4.4K అట్లా వ్యూస్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. ఒక్క షార్ట్కి 5 members, 6 members, 3 members, 2 members వస్తూనే ఉండేవాళ్ళండి. మేబీ డివోషనల్ వీడియోస్ కాబట్టి వచ్చారేమో అనుకున్నాను. అలా ఏం కాదండి. మన ఛానల్లో కంటెంట్ మంచిగా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారండి అని నాకు తెలిసింది. సో ఈ ఛానల్లో కూడా ఫస్ట్లో నాకేమి రాలేదండి. షార్ట్స్ పెట్టినా, వీడియోస్ పెట్టినా. తర్వాత తర్వాత షార్ట్స్ పెడితే 2, 3, 4 సబ్స్క్రైబర్స్ ఒక్కొక్క దానికి వస్తూనే ఉన్నారండి. ఓకే, మానిటైజేషన్ అయ్యింది, అప్లై చేసుకోవచ్చు అని 4000 అవర్స్ వచ్చేసాయి. ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు. ఇంకా మానిటైజేషన్ చేసుకోవచ్చు అని ఇచ్చారు. సరే అని ఇంకా మానిటైజేషన్కి అప్లై చేశాను. అప్లై చేస్తే ఓకే అని వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఓపెన్ చేసి ఫోన్ చేస్తే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. అమ్మో, ఇదేంటి రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది, మళ్ళీ నాకేం తెలియదు దాని గురించి. అయ్యో ఇంత కష్టపడ్డాను, ఇలా అయిపోయింది, రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. చూడగానే షాక్, అయ్యో నా ఇంత కష్టం అంతా పోయిందా, ఇన్ని 7 మంత్స్ నుంచి కష్టపడుతున్నాను, 7 మంత్స్ నుంచి వీడియోస్ పెడుతున్నాను అంతేగాని దాని గురించి తెలుసుకోవడానికి ఒక 3 మంత్స్ ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఇట్లా పెట్టొచ్చు అని తెలుసుకోవడానికి ఒక నాకు 2 మంత్స్ 3 మంత్స్ పట్టిందండి. ఎందుకంటే చిన్న పాప ఉండే కదా, నాకు అంత టైం ఉండకపోతుండే. అది దొరికిన కొంచెం టైంలోనే నేను దాన్ని యూటిలైజ్ చేసుకునేదాన్ని. ఏదైనా నేర్చుకోవాలి, ఏదైనా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఎలాగైనా నేను సాధించాలి ఏదైనా అనుకుంటే అని స్ట్రాంగ్గా ఉండే నేను పెట్టాలి యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి. సో ఎక్కడో సారీస్ బిజినెస్ అండి, ఎక్కడో యూట్యూబ్ ఛానల్, ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. 2 ఛానల్స్ రన్ చేస్తున్నాను. మనం ఫలితాన్ని తొందరగా ఆశించొద్దండి. యూట్యూబ్ ఛానల్కి వస్తే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఎవరికో ఒకరికి లక్ ఉన్న వాళ్ళకి మాత్రమే అలా అవుతుంది. అలా అని హోప్ వదిలేసుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే నన్ను అందరు ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఇంట్లో డిస్కరేజ్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నాకు మేబీ ఇలా రన్ అవుతుందేమో. డబ్బుల కోసం అని కాదు, బిజీగా ఉండాలి, నా పిల్లల్ని టైంకి చూసుకోవాలి. నేను ఆలోచిస్తే నా హెల్త్ పాడవుతుంది, నా హెల్త్ పాడైతే నా పిల్లలకి ప్రాబ్లం అవుతుంది. అలా కాకుండా నేను స్ట్రాంగ్ ఉండాలి, నా పిల్లల్ని నేను చూసుకోవాలి. అంటే మళ్ళీ దీనికి కూడా ఆలోచన ఉంటాయి కదా, మరి వ్యూస్ రాకపోయినా, సబ్స్క్రైబ్స్ రాకపోయినా, ఇలా వ్యూస్ రానంతసేపు, సబ్స్క్రైబ్స్ రానంతసేపు కొంచెం గ్రో అవ్వకముందు టెన్షన్ ఉంటుందండి. కానీ ఆ ఛానల్ ఓపెన్ చేసి ఒకరినెవరు కానీ ఇద్దరు కానీ సబ్స్క్రైబర్స్ వచ్చారనుకోండి, ఆ హ్యాపీనెస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు, చాలా ఆ టెన్షన్ మొత్తం మర్చిపోతాను నేనైతే. ఇంకా మళ్ళీ కంటిన్యూ, అమ్మ వీడియో పెట్టాలి, వచ్చేస్తున్నారు, మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మన సపోర్ట్ చేస్తున్నారు అందరూ, ఏం కాదు మన వీడియోస్ అందరికీ నచ్చుతున్నాయి అలాగా మళ్ళీ అనుకొని మళ్ళీ మనల్ని మనమే మోటివేట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలి, అంతేనండి. నెక్స్ట్ రీయూజ్డ్ కంటెంట్ వస్తే సాల్వ్ చేశానండి. అది నెక్స్ట్ వీడియోలో నేను ఎలా చేశాను, నాకు దాని గురించి కూడా ఏం తెలియదు. అసలు ఛానల్ డిలీట్ చేద్దామని అనుకున్నానండి నిజంగా. అయితే ఇన్ని మంత్స్ కష్టపడ్డాను, ఇంత కష్టపడి ఇన్ని వీడియోస్ పెట్టాను, అదేంటి నేను వేరే వాళ్ళ వాయిస్ తీసుకోలేదు, ఇంకా మ్యూజిక్ యూజ్ చేయలేదు, ఓన్లీ నేను టెక్స్ట్ పెట్టాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, అయినా కానీ నాకు ఇలా రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది. అరే నా కష్టం అంతా పోయింది, అసలు డిలీట్ చేద్దాము, నేను ఇంత కష్టపడితే కూడా ఏం యూజ్ లేదు ఇలా అనుకున్నానండి. కానీ ఇక మనకి మోటివేషన్ మనమే చేసుకోవాలి కదా.
సో అందుకని అరే ఏం కాదు స్వప్న, ఏం తెలియకుండా ZERO KNOWLEDGE తోని స్టార్ట్ చేసావు, యూట్యూబ్ ఛానల్ని ఎలా క్రియేట్ చేయాలో కూడా నీకు తెలియదు, అలాంటి నువ్వు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసావు. చాలా మందికి ఇక 1 year 2 years అయినా కానీ నా మానిటైజేషన్ అవ్వదు, అవర్స్ కంప్లీట్ అవ్వవు, నీవు కంప్లీట్ అయిపోయింది 1 year లోపే 7 months లోనే. అంటే నీ వీడియోస్ అందరికీ నచ్చుతున్నాయి, ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు, ఏం కాదు అని నాకు నేనే మోటివేట్ చేసుకొని మళ్ళీ దాని గురించి రీసెర్చ్ చేయి, మళ్ళీ నువ్వు తెలుసుకొని దాని గురించి మళ్ళీ నువ్వు ఏంటా ప్రాసెస్ అని తెలుసుకొని దాన్ని క్లియర్ చేసుకో, ఏం కాదు, స్టెప్ అయితే వెయ్యి తర్వాత సంగతి తర్వాత అని ఇంకా నాకు నేనే చెప్పుకొని మళ్ళీ స్టార్ట్ చేశానండి. అది సాల్వ్ చేసుకున్నందుకే ఈ గూగుల్ యాడ్సెన్స్ వచ్చిందండి నా ఫస్ట్ ఛానల్కి. వచ్చిన తర్వాతనే సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు ఓన్లీ మా బాబుకి ఫస్ట్ చెప్పానండి. అవునండి, మా బాబు చాలా సపోర్ట్ చేస్తాడు. ఫస్ట్ మా బాబుకి చెప్పాను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు ఇలాగ పెడదాం అనుకుంటున్నాను బెట్టా అంటే, ఓకే అమ్మా పెట్టు బాగుంటుంది అన్నాడు. తర్వాత మా హస్బెండ్ చెప్పాను, ఓకే స్వప్న నువ్వు చేయాలనుకుంటున్నావు కదా చెయ్యి అన్నాడు.
కానీ ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు మాత్రం మా హస్బెండ్ నేను చాలా సార్లు అడిగానండి, ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నా కదా, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో ఏమో అని. నేను సపోర్ట్ చేస్తున్నా కదా స్వప్న, నీకెందుకు బాధ, ఏం కాదు పెట్టు, సక్సెస్ అవుతావు, నీ మీద నాకు నమ్మకం ఉంది అన్నాడండి.
ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు అప్పుడు మా అమ్మ వాళ్ళకి చెప్పలేదండి. అంటే ఏం తెలియదు సోషల్ మీడియాలో ఇట్లా వాళ్ళు కూడా ఏం తెలియదు కదా, వాళ్ళు మళ్ళీ కంగారు పడతారు ఇలాగ ఏంటి అని చెప్పేసి ఫస్ట్ నుంచి వాళ్ళకి ఎందుకు టెన్షన్ అని చెప్పేసి నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను. చేసినాక ఒక 500 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత కొన్ని అవర్స్ వచ్చిన తర్వాత అప్పుడు చెప్పాను. వాళ్ళు అసలు మస్తు షాక్ అయినారండి. ఇంకా ఆ తర్వాత నుంచి మా పేరెంట్స్ కూడా, మా అమ్మ వాళ్ళు కూడా అందరూ నాకు సపోర్ట్ చేశారండి. సెకండ్ ఛానల్ పెడుతున్నప్పుడు మాత్రం అందరికీ చెప్పాను. అందరికన్నా మా అమ్మ నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తుందండి. చాలా అంటే చాలా ఫస్ట్ నుంచి. మా అమ్మ కూడా అసలు సోషల్ మీడియా గురించి తెలియదు, ఏం తెలియదు. కానీ నా గురించి మళ్ళీ ఆమె కూడా యూట్యూబ్లో చూసి ఇలా అంట బెట అలా అంట బెట అని చెప్తుంది నాకే మా అమ్మ. ఇప్పుడు చాలా అంటే చాలా మా అమ్మ సపోర్ట్ వల్లనే ఈ ఛానల్ రన్ అవుతుందండి. నిజం చెప్పాలంటే ఎవరో ఒక సపోర్ట్ ఉండాలి కదా అండి. అందరూ చేస్తారు, మా బాబు, మా వారు, మా అక్క వాళ్ళు, మా చెల్లెలు అందరూ చేస్తారు. కానీ మా అమ్మ ఇంకా కొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తుంది నాకు అంతే. మా అమ్మ మా నాన్న ఇద్దరు అందరు సపోర్ట్ చేస్తారు. కానీ అమ్మ నాకు దగ్గరలో ఉంటుంది. వెళ్ళినప్పుడల్లా వీడియోస్ చేద్దాం బెట ఇలా అని నాకే సజెషన్స్ ఇస్తుంది. రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది దీనికి, ఎలా నేను సాల్వ్ చేసుకున్నాను, నా అంతటికి నేనే దీన్ని రీసెర్చ్ చేసి ఎలాగా మళ్ళీ అప్లై చేసుకోవాలి ఏంటి అని చాలా వీడియోస్ చూసి చాలా గూగుల్లో సెర్చ్ చేసి మొత్తానికి చేశానండి. అది ఎలా చేశానో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తాను నేను. అలాగా శారీస్ బిజినెస్ నుంచి ఇప్పుడు సెకండ్ ఛానల్ వరకు అండి. ఫస్ట్ ఛానల్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ఛానల్ కూడా. ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, నేను ఫస్ట్ ఛానల్ని ఎక్కడ ప్రమోట్ చేసుకోలేదండి.
ఓన్లీ యూట్యూబ్లోనే రన్ చేశాను. ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ ఎక్కడ నేను ప్రమోట్ చేసుకోలేదు. ఓన్లీ నేను యూట్యూబ్లోనే రన్ చేశాను. మాకు మా అమ్మ నాన్నకి తప్ప ఎవ్వరికి ఈ ఛానల్ ఉందని ఎవ్వరికి తెలియదు. ఫస్ట్ ఛానల్ సక్సెస్ అయిన తర్వాతనే సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాను అని ఇప్పుడు మీతో పాటు నాకు తెలిసిన వాళ్ళు కూడా చూసి తెలుసుకుంటారండి ఈ విషయము.
నేను ఫస్ట్ ఛానల్లో డిస్క్లైమర్ కూడా రాశానండి, అది కూడా చెప్తాను. ఫస్ట్ ఛానల్లో డిస్క్లైమర్ కూడా రాశాను, థంబ్నెయిల్స్, ఇంకా బ్యానర్ ఎలా క్రియేట్ చేయాలి, లోగో ఎంత సైజులో క్రియేట్ చేయాలి, ఇవన్నీ నేర్చుకొని చేశానండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే షార్ట్స్ ఏ ఏ టైంలో అప్లోడ్ చేయాలి, ఎప్పుడెప్పుడు చేస్తే మనకు రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి, అది కూడా నేను ఎలా అప్లోడ్ చేస్తాను వీడియోస్ కానీ షార్ట్స్ కానీ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గూగుల్ యాడ్సెన్స్ రావడానికి ఒక చిన్న ప్రాసెస్ ఉంటుందండి. రాలేదు రాలేదని కంగారు పడిపోతారు చాలా మంది. ఎందుకంటే నేను కూడా చాలా చాలా కంగారు పడిపోయాను. ఎందుకంటే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అప్లై చేశానండి. అవర్స్ అన్ని అయిపోయిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత ఒక మళ్ళీ ఓకే అని యాక్సెప్ట్ చేసింది. మళ్ళీ ఒక 2 డేస్లో రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చిందని చెప్పాను కదా. ఆ రీయూజ్డ్ కంటెంట్ మళ్ళీ క్రియేట్ చేసుకున్న తర్వాత మన యాడ్సెన్స్లో ఒక $10 రావాలండి. $10 వచ్చిన తర్వాతనే ఈ యాడ్సెన్స్ మన చేతికి వస్తుంది. ఈ విషయం నాకు తెలియక చాలా అంటే చాలా కంగారు పడిపోయాను. రోజు మెయిల్ చెక్ చేసుకోవడం, రోజు నా ఛానల్ ఏమైందా, ఏమన్నా అయిందా నా ఛానల్ కానీ మళ్ళీ చెక్ చేసుకోవడము, ఎవరైనా పోస్ట్ వస్తే మాది వచ్చిందా అని అతన్ని అడగడము, ఇలా చాలా జరిగినాయండి. తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు ఈ విషయం తెలిసింది, $10 కంప్లీట్ అయిన తర్వాతనే మనకి పోస్ట్ వస్తుందని. ఇంకొకటి ఏంటంటే చాలా వీడియోస్లలో ఫస్ట్ అటెంప్ట్ కి కొంతమందికి రాదు, సెకండ్ అటెంప్ట్ కి రాదు, థర్డ్ అటెంప్ట్ లో కూడా రాకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, అట్లా అవుతుంది అని చాలా వీడియోస్ చూసాను. అమ్మో నేనేంటి ఇలా చేశాను, మళ్ళీ కూడా నేను ఏమన్నా సాల్వ్ అయిన తర్వాత కూడా ఇంత టెన్షన్ పడాల్సి వస్తుంది, నేను అడ్రస్ కరెక్టే పెట్టాను కదా, ప్రతిసారి ఇచ్చే అడ్రస్ వేరే వాటికి ఇస్తాం కదండి, ఆ అడ్రస్ మా ఇంటి అడ్రస్ ప్రతిసారి ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు, మా ఇంటి అడ్రస్ ఇచ్చాను కదా, ఎక్కడన్నా కూడా ఇవ్వలే కదా, విలేజ్ కూడా. MONETIZATION అయిన తర్వాత ఒక మన యాడ్సెన్స్ లో ఒక $10 వచ్చిన తర్వాత మనకి ఇది వస్తుందని చెప్పేసి మెయిల్ వస్తుందండి. గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకు ఒక మెయిల్ వస్తుందండి. 15 or 25 days లో మీకు యాడ్సెన్స్, గూగుల్ యాడ్సెన్స్ మీ చేతికి అందుతుంది అన్నట్టు ఒక మెసేజ్ పంపిస్తారండి. సో అప్పుడు నాకు ఇంకా క్లారిఫికేషన్ వచ్చింది, $10 యాడ్సెన్స్ లో వచ్చిన తర్వాతనే మనకి ఈ గూగుల్ యాడ్సెన్స్ అనేది వస్తుంది అని చెప్పేసి. నాకైతే ఈ విషయం తెలియక చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ మానిటైజేషన్ అయిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ కూడా వచ్చింది కదా అండి, దాన్ని కూడా క్రియేట్ చేసుకున్నా. క్రియేట్ చేసిన తర్వాత కూడా ఏంటబ్బా ఇంకా వస్తలేదు ఇంకా వస్తలేదు అని రోజు మెయిల్ చెక్ చేసుకోవడము, నా యూట్యూబ్ ఛానల్ చెక్ చేసుకోవడము, ఏమైంది ఏమైంది ఏమైనా స్ట్రైక్ పడిందా ఏమైనా అని చాలా టెన్షన్ పడ్డా అండి.
సో నాకు దేవుడి దయ చాలా చాలా, అసలు ఆ దేవుడి దయతోనే నేను ముందుకు వెళ్ళాను. ఆ దేవుడి దయతోనే నాకు ఇలాగా గూగుల్ యాడ్సెన్స్ వచ్చిందని తర్వాత చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అవ్వడానికి 500 సబ్స్క్రైబర్స్ 3000 అవర్స్ వస్తే చాలు. అంత ముందుకు 1000 సబ్స్క్రైబర్స్ 4000 అవర్స్ కంపల్సరీ ఉండాల్సి ఉండే. ఇప్పుడు మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఈ యాడ్సెన్స్ రావడానికి మనము మానిటైజేషన్ అయిన తర్వాత ఒకవేళ రీయూజ్డ్ కంటెంట్ వస్తే దాన్ని క్లియర్ చేసుకున్న తర్వాత మన యాడ్సెన్స్ లో $10 వచ్చిన తర్వాత మనకి ఇది గూగుల్ యాడ్సెన్స్ వస్తుందండి. ఓకేనండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే తప్పకుండా నేను శారీ బిజినెస్ పెడతానని చెప్పాను కదా అండి, అది ఎప్పటికైనా కంపల్సరీ పెడతానని చిన్న హోప్ అయితే కంపల్సరీ ఉందండి. ఆ ఆశను మాత్రం వదులుకోను. చూడాలి మరి ఆ దేవుడు ఎలా కరుణిస్తాడో లేదా చూడాలి, ఇంకా చూద్దాం. ఓకే, మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you అండి.